ఈ టైంలో ఇలా అనకూడదు కానీ పాపి చిరాయి అంటారు. అన్ని తప్పులు చేసిన మహాలక్ష్మి అత్తయ్య అంత ఈజీగా ఎలా చనిపోతుంది అత్తమ్మ అని సీత అంటుంది. దేవుడు ఎలాంటి వాళ్ళకు ఎలాంటి రాత రాస్తాడో తెలియదు సీత అని సుమతి అంటూ ఉంటే, ఇది దేవుడు రాసిన రాతలా అనిపించట్లేదు అత్తమ్మ, మహాలక్ష్మి అత్తయ్య స్క్రిప్ట్లా అనిపిస్తుంది అని సీత చెప్తుంది. అంటే నీ అనుమానం ఏంటి సీత అని సుమతి అడుగుతూ ఉంటుంది. మహాలక్ష్మి అత్తయ్య ఏ పని లేకుండానే బెంగళూరు వెళ్తున్నానని చెప్పడం, వెళ్లే ముందు నీతో మంచిగా మాట్లాడి వెళ్ళటం, కాసేపటి కారు లోయలో పడిందనటం, వెంటనే ఆ సిఐ త్రిలోక్ వచ్చి మన ఇంట్లో హడావిడి చేయటం, అర్చన అత్తయ్య మీరు బెదిరించిన వీడియోని సిఐ త్రిలోక్కి చూపించడం, మిమ్మల్ని అరెస్టు చేస్తా అనటం, ఇదంతా మహాలక్ష్మి అత్తయ్య ప్లాన్లా అనిపిస్తుంది అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఏది ఏమైనా మహాలక్ష్మికి ఇంత అర్ధాంతరంగా చావు రావాలని నేను ఎప్పుడూ కూడా అనుకోలేదు సీత. మహాలక్ష్మి కారు లోయలో పడిందని చెప్పి తన కళ్ళతో చూశానని చెప్పి మీ నాన్నే ప్రత్యక్ష సాక్ష్యం చెప్పాడు. ఆ మహాలక్ష్మికి నమ్మిన బంటైన సిఐ త్రిలోక్ కూడా మహాలక్ష్మి కారు లోయలో పడింది, మహాలక్ష్మి గారు చనిపోయారని చెప్తున్నారు. అలాంటప్పుడు మహాలక్ష్మి బ్రతుకుందని నువ్వు ఎలా అనుకుంటావు సీత అని సుమతి అంటూ ఉంటుంది. నువ్వు ఎన్ని చెప్పినా సరే మహాలక్ష్మి అత్తయ్య చనిపోయిందంటే నేను నమ్మనత్తమ్మ అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఈ మాట నాతో అంటే అన్నావు కానీ రామ్తో కానీ మీ మామయ్య గారితో కానీ అనుకు, వాళ్ళు అసలే మహాలక్ష్మి పోయిందన్న బాధలో ఉన్నారు. ఈ టైంలో నువ్వు ఇలా మాట్లాడితే నీ గురించి వాళ్ళంతా తప్పుగా అనుకుంటారు. మహాలక్ష్మి చేయించిన యాక్సిడెంట్లో నేను బ్రతికి బయటపడ్డాను, అలాగే మహాలక్ష్మి కూడా ఈ యాక్సిడెంట్ నుంచి బయటపడితే సంతోషం. అలా కాని పక్షంలో ఈ ఇంటిని ఈ కుటుంబాన్ని చూసుకోవాల్సిన బాధ్యత నీపైనే ఉంది సీత, ప్రస్తుతానికి అది మాత్రమే గుర్తుంచుకో అని సుమతి సీతతో చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మహాలక్ష్మి అత్తయ్య బ్రతికే ఉందంటే అత్తమ్మ నమ్మట్లేదు, ఇంట్లో వాళ్ళు కూడా నమ్మట్లేదు. మహాలక్ష్మి అత్తయ్య మాత్రం ఎక్కడో ఒకచోట తప్పకుండా బ్రతికే ఉందని నా మనసు చెప్తుంది. మహాలక్ష్మి అత్తయ్య బ్రతుకుంటే ఎక్కడ ఉండుంటుంది అని సీత ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మహాలక్ష్మి ఆయుర్వేద ఆశ్రమంలో స్పృహలో లేకుండా ఒక మంచం పైన పడుకుని ఉంటుంది. అక్కడ ఆశ్రమంలో ట్రీట్మెంట్ చేసే ఒక అతను వచ్చి ఈవిడ స్పృహలోకి వచ్చిందా అని చెప్పి అతని దగ్గర పనిచేస్తున్న వాళ్ళను అడుగుతుంటాడు. ఇంకా రాలేదు గురువుగారు అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఎవరో పాపం పెద్దింటి ఆమెలా ఉంది, కొన ఊపిరితో గాయాలతో లోయలో మనకి కనిపించింది. ఈవిడ స్పృహలోకి వచ్చే వరకు గాయాలకు ట్రీట్మెంట్ చేస్తూ ఉండండి, స్పృహలోకి వచ్చిన తర్వాత ఆవిడ వివరాలు కనుక్కుని ఆమెను ఇంటికి పంపించేద్దాం అని గురువుగారు చెప్తూ ఉంటే, పోలీస్ కంప్లీట్ ఇస్తే మంచిదేమో గురువుగారు అని చెప్పి అతను గురువుగారి దగ్గర పనిచేసే అతను చెప్తూ ఉంటాడు. స్పృహలో లేకపోతే పోలీస్ కంప్లీట్ ఇచ్చి మాత్రం ఏం ఉపయోగం, ఆమె స్పృహలోకి వచ్చిన తర్వాతే వాళ్ళ వివరాలు కనుక్కుందాం అని చెప్పి గురువుగారు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు జనార్దన్ సుమతి ఫోటోకి మహాలక్ష్మి ఫోటోకి దండ వేసి, రెండు ఫోటోల్ని పక్క పక్కన పెట్టి వాటిని చూసుకుంటూ బాధపడుతూ ఉంటారు. అప్పుడే సీత, సుమతి ఇద్దరు కూడా జనార్దన్ని చూస్తారు. మహాలక్ష్మి ఆచూకీ ఇంతవరకు తెలియలేదు. మహాలక్ష్మి అందరూ అన్నట్టుగా చనిపోయిందో నీ అనుమానం ప్రకారం బ్రతుకుందో తెలియట్లేదు. మీ మామయ్య గారు మాత్రం మహాలక్ష్మిని తలుచుకుంటూ తన ఆరోగ్యం పాడు చేసుకుంటున్నాడు అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. మామయ్య ఆరోగ్యం బాగు చేయాల్సిన అవసరం నీ చేతిలోనే ఉంది అత్తమ్మ అని చెప్పి సీత అంటుంది. నా చేతుల్లోనా అని సుమతి అంటూ ఉంటుంది. కారణం లేకుండా ఏదీ జరగదని నువ్వే ఒకప్పుడు అన్నావు. మహాలక్ష్మి అత్తయ్య మామయ్య మాయం అవ్వటం వెనక కూడా ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. నా నోటితో నేను మిమ్మల్ని అత్తమ్మ పిలవకూడదని మహాలక్ష్మి అత్తయ్య నా దగ్గర మాట తీసుకుంది. మీరు ఎవరో నిరూపించే అవకాశం లేకుండా చేసింది. కానీ కథ ఇలాంటి మలుపు తిరుగుతుందని మనం అనుకోలేదు. మహాలక్ష్మి అత్తయ్య లేకపోయినా తనకిచ్చిన మాట నేను నిలుపుకోవాలి కాబట్టి నేను చొరవ తీసుకోవడం కుదర కుదరట్లేదు అత్తమ్మ. అందుకే నువ్వే ఎలాగైనా చొరవ తీసుకుని నువ్వే సుమతివని నిరూపించుకోవాలి అని సీత చెప్తూ ఉంటుంది. లేదు సీత, మహాలక్ష్మి ఉన్నప్పుడు నేను పోరాడితే అర్థం ఉంటుంది. ఇప్పుడు నేను పోరాడితే కనుక స్వార్థం అవకాశం అవుతుంది సీత అని సుమతి చెప్తూ ఉంటుంది. లేదత్తమ్మ, స్వార్థం అవకాశం అవన్నీ కూడా మహాలక్ష్మి అత్తయ్యవి. మీది మంచితనం అత్తమ్మ. మహాలక్ష్మి అత్తయ్యే స్వార్థంతో మామయ్య పక్కన నుంచి మిమ్మల్ని తొలగించి అవకాశంగా తీసుకుని తను మీ ప్లేస్లోకి వచ్చింది. ఇప్పుడు మీకు దేవుడు ఇచ్చిన అవకాశం అనుకోండి, మహాలక్ష్మి అత్తయ్య స్థానంలోకి మీరు వెళ్ళిపోండి అని సీత చెప్తూ ఉంటే నేను మహాలక్ష్మిలా ఆలోచించలేవని సీత, మహాలక్ష్మి మంచిదై ఉంటే గనక నేను మళ్ళీ ఈ ఇంటికి రావాలనుకోలేదు. ఏదేదో ఏదేమైనా మహాలక్ష్మి లేదు అన్న విషయాన్ని నేను ఇంకా జీర్ణించుకోలేకపోతున్నాను. నాకు కొంత సమయం కావాలి సీత అని సుమతి చెప్తూ ఉంటుంది. బాగా ఆలోచించుకోండి అత్తమ్మ, ముందు ముందు ఇంకేం జరుగుతాయో చూద్దాం అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు జనార్దన్ బాధపడుతూ ఉంటే ఆఫీస్ నుంచి స్టాఫ్ వస్తారు. సార్, మహాలక్ష్మి మేడం చనిపోయిందని తెలిసి ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా చాలా బాధపడుతున్నారు. ఈ సమయంలో ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఆఫీస్లో ఫైల్స్ అన్నీ కూడా చాలా పెండింగ్లో ఉన్నాయి. మీరు చూసి ఒక్కసారి సంతకాలు పెడితే బాగుంటుంది సార్ అని చెప్పి స్టాఫ్ చెప్తూ ఉంటారు. ఇప్పుడు వాటి గురించి పట్టించుకునే పరిస్థితిలో నేను లేను అని చెప్పి జనార్దన్ చెప్తుంటాడు. మీరే అలా అంటే ఎలా సార్ అని చెప్పి ఆఫీస్ స్టాఫ్ అంటుంటారు. గిరి, అర్చన, రామ్, చలపతి అందరూ ఇలా రండి అని చెప్పి జనార్దన్ పిలుస్తూ ఉంటాడు. ఏంటి డాడ్ అని చెప్పి రామ్ అడుగుతుంటాడు. ఆఫీస్ ఫైల్స్ ఏవో పెండింగ్లో ఉన్నాయంట, ఒకసారి చూడండి అని చెప్పి జనార్దన్ చెప్తుంటాడు. సారీ అన్నయ్య, మహావదిన ఏదైనా చెప్తే దాన్ని చేయటమే కానీ సొంత నాలెడ్జ్తో చేసే అంత టాలెంట్ మాలో లేదు అని చెప్పి గిరి చెప్తుంటాడు. అవును బావగారు అని చెప్పి అర్చన చెప్తుంది. ఇక రామ్ నీ సంగతి ఏంటి అని జనార్దన్ అడుగుతుంటాడు. కొంతవరకైతే నేను మేనేజ్ చేయగలను డాడ్, కానీ మీరు లేకుండా నా వల్ల కాదు అని చెప్పి రాము చెప్తుంటాడు.
నన్ను ఆఫీస్లో ఎప్పుడూ అటెండర్ లాగానే చూశారు కానీ అంతకు మించి పని నాకైతే అప్పచెప్పలేదు కదా అని చలపతి అంటాడు. మీరంతా ఇలా అంటే స్టాఫ్ మాత్రం ఏం చేయగలరు సార్ అని చెప్పి ఆఫీస్ నుంచి వచ్చిన వాళ్ళు అంటుంటారు. నేను చెప్తాను అని సీత ముందుకు వస్తుంది. ఏంటి సీత, ఆఫీస్ని నువ్వు నడిపిస్తావా అని చెప్పి అర్చన అడుగుతుంటుంది. కాదు, విద్యాదేవి టీచర్ నడిపిస్తుంది అని చెప్పి సీత చెప్తుంది. ఆవిడ ఎలా నడిపిస్తుంది అని చెప్పి అర్చన అడుగుతుంది. విద్యాదేవి టీచర్ చదువుకున్నారు, కంపెనీని నడపగల సామర్థ్యం టీచర్ గారికి ఉంది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. ఆవిడపై సుమతక్కను చంపిన మర్డర్ కేసు ఉంది. మహాలక్ష్మి వదిన చనిపోవడం వెనక కూడా ఆవిడ హస్తం ఉందని ఆరోపణ ఉంది. అలాంటప్పుడు ఆవిడ్ని నమ్మి కంపెనీని ఆవిడ చేతిలో ఎలా పెడతాం అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. అవి ఆరోపణలే చిన్నమామయ్య, నిజాలు కాదు. విద్యాదేవి టీచర్ మన ఇంటి మనిషిలా మన మనల్ని అంటిపెట్టుకుని ఎప్పటి నుంచో ఉంటున్నారు. టీచర్ అయితే గనక కంపెనీ వ్యవహారాలు చాకచక్యంగా మంచిగా ముందుకు నడుపుతారు అని చెప్పి సీత అంటుంది. టీచర్కి తోడుగా ఆఫీస్లో రామ్మామ నేను కూడా ఉంటాము అని సీత చెప్తూ ఉంటే, అంటే ఏంటి సీత, మీ ముగ్గురు కలిసి ఆఫీస్ని నడిపిస్తా అని చెప్తున్నారా అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. మా వల్లే కాలేదు, మీ వల్ల ఏమవుతుంది సీత అని చెప్పి గిరి అంటూ ఉంటాడు. నీ దగ్గర వేరే సొల్యూషన్ ఏమైనా ఉందా గిరి అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. అన్నయ్య అది అది అని చెప్పి గిరి అంటూ ఉంటే, సొల్యూషన్ లేనప్పుడు సీత చెప్పింది చేయటం కరెక్ట్ అని నాకు అనిపిస్తుంది అని చెప్పి జనార్దన్ అంటుంటాడు. మంచి ఎగ్జిక్యూటివ్ పెట్టుకుని బాగుంటుందేమో డాడ్ అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. మామ బయట వాళ్ళని నమ్మటానికి వీల్లేదు అని చెప్పి సీత అంటుంది. రామ్ సీత చెప్పినట్టు చేయండి అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటే సరే డాడ్ అని చెప్పి రామ్ అంటాడు. రేపటి నుంచి కంపెనీ వ్యవహారాలు వీళ్ళు చూసుకుంటారు, మీరు వెళ్ళొచ్చు అని చెప్పి జనార్దన్ ఆఫీస్ స్టాఫ్తో చెప్తూ చెప్పడంతో సరే సార్ అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక చలపతి ముందుకు వచ్చి స్టోరీలో కొత్త ట్విస్ట్ మొదలైంది, రేపటి నుంచి ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పి చలపతి కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు రామ్ సీత సుమతిని తీసుకుని ఆఫీస్కి వస్తారు. సుమతి గేటు దగ్గరే ఉండి ఆఫీస్ని చూస్తూ ఉంటుంది. ఇది నేను స్థాపించిన సామ్రాజ్యం మొక్కగా మొదలై మాను అయ్యింది. మహాలక్ష్మి అడ్డదారుల్లో దీన్ని సొంతం చేసుకుంది. మళ్ళీ ఇన్ని రోజులకి నేను స్థాపించిన సామ్రాజ్యంలోకి రాగలిగాను అని సుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా సీత సుమతిని చూసి, ఏంటి సుమతి మేడం అక్కడే ఆగిపోయారు, కుడికాలు పెట్టి లోపలికి రండి అని చెప్పి సీత అంటూ ఉంటే సుమతి చాలా సంతోషంగా ఆఫీసులోకి వస్తుంది. ఆఫీస్ స్టాఫ్ బుకే తీసుకొచ్చి welcome madam అని చెప్పి చెప్తూ ఉంటారు. అటెన్షన్ ఎవ్రీబడి, ఈవిడ సుమతి గారు, సారీ సారీ ఈవిడ విద్యాదేవి గారు, అవర్ న్యూ ఇన్ఛార్జ్. ఈ రోజు నుంచి మా పిన్ని మహాలక్ష్మి గారు చూసుకునే పనులన్నీ కూడా ఈ విద్యాదేవి గారి చూసుకుంటారు అని చెప్పి రామ్ స్టాఫ్ అందరికీ అనౌన్స్ చేస్తూ ఉంటాడు. Welcome madam అని చెప్పి స్టాఫ్ అంతా చెప్తూ ఉంటారు. Thank you అని చెప్పి సుమతి చెప్తుంది. మహాలక్ష్మి గారికి ఎలా అయితే గౌరవం రెస్పెక్ట్ ఇచ్చారో ఈవిడికి కూడా అలానే గౌరవం రెస్పెక్ట్ ఇవ్వాలి, లేదంటే అందరినీ డిస్మిస్ చేసి పడేస్తాను అని చెప్పి సీత అంటుంది. అందరూ కంగారు పడుతూ ఉంటే ఎవరూ కంగారు పడకండి, తను జోక్గా చెప్పింది అలా. మనమంతా ఆఫీస్ స్టాఫ్ కాదు, ఒక కుటుంబంలో మెంబర్స్ లాంటి వాళ్ళం. ఈ ఆఫీస్ని వృద్ధులోకి తీసుకురావడం కోసం అందరం కలిసి పనిచేద్దాం. మీరెంతో నేను కూడా ఈ ఆఫీస్లో అంతే.
అందరం కలిసి పనిచేద్దాం, వచ్చిన లాభాలను బోనస్లుగా మీకు తప్పకుండా ఇస్తాము, అలాగే మీ పిల్లల ఆరోగ్యము చదువులపై మేము దృష్టి తీసుకుంటాము అని చెప్పి సుమతి చెప్తూ ఉంటుంది. అది విని ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. రామ్ సారు మీరు విద్యాదేవి అని చెప్పారు, కానీ మిమ్మల్ని చూస్తుంటే మీ మాటలు వింటుంటే మాకు మా సుమతి మేడం గుర్తుకు వస్తున్నారు, మా సుమతి మేడం కూడా ఇలాగే మాట్లాడేవాళ్ళు అని చెప్పి ఆఫీస్ స్టాఫ్ అంటూ ఉంటే రామ్ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటాడు. సీత చెప్పిన విధంగా ఈవిడలో ఏదో శక్తి ఉంది, ఈవిడను ఆఫీస్కి తీసుకొచ్చి మంచి పని చేశాము సీత, ఈవిడకు మా పిన్ని క్యాబిన్ చూపించు అని రామ్ చెప్తూ ఉంటే ఏంటి మామ మీ పిన్ని క్యాబినా అని సీత అడుగుతూ ఉంటుంది. ఈవిడ వచ్చింది మా పిన్ని స్థానంలోకే కదా, అందుకనే మా పిన్ని క్యాబిన్ చూపించు అని చెప్పి రామ్ అంటాడు. రండి మేడం అని చెప్పి సీత సుమతిని తీసుకుని మహాలక్ష్మి క్యాబిన్లోకి తీసుకెళ్తుంది. మేడం ఇదే మీ రూమ్, మీ క్యాబిన్ అని చెప్పి సీత చెప్తూ ఉంటే సుమతి కుర్చీ మీద చెయ్యి వేసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. కళ్ళలో నుంచి ఆనంద బాష్పాలు వస్తూ ఉంటాయి. ఏంటత్తమ్మ ఏడుస్తున్నారు అని సీత అంటూ ఉంటుంది. ఇవి ఏడుపు కాదు, ఆనంద బాష్పాలు సీత. నా కోసం నీ కాపురాన్ని కూడా లెక్క చేయకుండా పోరాడావు, చాలా thanks Sita అని సుమతి సీతను హగ్ చేసుకుంటుంది. అత్తమ్మ నేను చేసింది గొప్ప పనేం కాదు, ఒక్క కుటుంబం బాగుండాలంటే మీలాంటి అత్తలు అమ్మలు ఇంట్లో ఉండాలి, మహాలక్ష్మి లాంటి దుర్మార్గులు కాదు. మీరు చెప్పకపోయినా మా సుమతి అత్తమ్మ అని చెప్పి ఆఫీస్ స్టాఫ్ అంతా గుర్తుపట్టారు చూసారా, మీ మంచితనమే మళ్ళీ మీకు ఈ రూపంలో వచ్చింది అత్తమ్మ. రామ్మామ ప్రీతి ఈ మేనకోడల కోసం మీరు ఎన్నో చేశారు అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఈ మాత్రానికి మీరు ఆనంద బాష్పాలంటూ ఇలా కంటతడి పెట్టుకుంటే నేను రేపటి రోజున మిమ్మల్ని మామయ్య వరకు తీసుకెళ్లాలనుకుంటున్నాను, మామయ్య పక్కన భార్యగా నిలబెట్టాలనుకుంటున్నాను. ఎలాగో మహాలక్ష్మి అత్తయ్య లేదు కదా అని చెప్పి సీత అంటుంది. మహాలక్ష్మి ఎక్కడొక చోట బ్రతికి ఉంటుందని నువ్వు అనుమానపడుతున్నావు కదా సీత అని సుమతి అంటుంది. ఈ ఆనంద సమయంలో ఆవిడ గురించి అవసరమా అత్తయ్య అని చెప్పి సీత అంటుంది. అయ్యయ్యో ఇప్పుడు మీరు మాకు బాస్ కదా, అత్తమ్మ అంటున్నానేంటి మేడం, మీకేం కావాలి, కాఫీ కావాలా జ్యూస్ కావాలా అని సీత అడుగుతూ ఉంటే అల్లరి పిల్ల నన్నే ఆట పట్టిస్తావా, నా సంగతి వదిలేసి నీ మొగుడి దగ్గరికి వెళ్ళి నీ మొగుడికి ఏం కావాలో చూసుకోబో అని సుమతి అంటుంది. అమ్మో అత్తమ్మ మీరు నిజంగా తెలివిగల్లోళ్ళు, కొడుకు ఏం కావాలో చూసుకోమని ఆర్డర్లు వేస్తున్నారా అని చెప్పి సీత అంటుంది. నేను ఇంటి దగ్గర ఆఫీస్లో నా కొడుకు గురించి ఆలోచిస్తానే అని చెప్పి సుమతి చెప్తుంది. సరే అత్తమ్మ మీరు ఈ కుర్చీలో కూర్చోండి, ఇప్పుడు మిమ్మల్ని చైర్మన్ కుర్చీలో కూర్చోబెట్టాను, రేపటి రోజున మామయ్య పక్కన భారీగా కూర్చోబెడతాను, అదే నా లక్ష్యం అని చెప్పి సీత సుమతిని మహాలక్ష్మి కుర్చీలో కూర్చోబెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.